Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ 10వ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ధరలు చూసుకుంటేనా నా ఇక్కడైతే భారీగా వాన పడింది, భారీగా ధరలు పెరిగాయి. ఈ పొడికాయలు, మచ్చకాయలు ఇవి చూసుకుంటే 300 నుంచి 700 వరకు అయితే పలకడం జరిగింది. 300 rupees to 700 rupees గోలీ మచ్చకాయలు. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటేనా 1000 రూపాయల నుంచి 1400 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. 1000 rupees to 1400 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 1400 నుంచి 1700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. 1400 rupees to 1700 second quality. ఇక క్లాస్ కాయలు చూసుకుంటేనా నెంబర్ 1 ఐటలు 1800 నుంచి 2000, 2100 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. 1800 to 2100 rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే 2200 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఆ 2200తో వచ్చి ఒక 2-3 ఐటాలు అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.